హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మినప పునుగులు చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటాయి. దానికి కావాల్సినవి ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ మినపప్పు 6 గంటల సేపు నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అది పల్చగా కాకుండా మనకు పునుగులు వేయడానికి ఉండలా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. పల్చనైతే పునుగులు సరిగ్గా రావు. చూసారు కదా, అలా దానికి కావాల్సినవి పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, పెరుగు, తినే సోడా, ఇంకా ఉప్పు. ఈ పునుగులు తింటే చాలా బాగుంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో సాల్ట్, తినే సోడా వేసాను, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. నేను ముందు కొంచెమే వేసాను. ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసాం కాబట్టి పిండిలో పునుగులు అంత రౌండ్గా రావు, కానీ రాకపోయినా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మొత్తం అంతా కలిసేలా కలిపాను. చూడండి, రౌండ్గా రావు ఇప్పుడు, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు, పుదీనాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకు రౌండ్గా రావు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. నూనె కాగింది. అలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకుని అవి వేగేదాకా ఉంచి తీసి తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా పునుగులు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Snack item. నేను పెరుగు ఎందుకు వేసానంటే పెరుగు వేయడం వల్ల కలర్ బాగుంటుంది, ఇంకా నూనె ఎక్కువ పీల్చదు, అందుకు పెరుగు వేసాను.
తినే సోడా మరీ కొంచెం కాకుండా కొంచెం వేసుకోవాలి, చూసి వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి కలర్ వచ్చినవి. పెరుగు వేస్తే కలర్ సూపర్గా ఉంటుంది. పెరుగు వేయకపోతే కలర్ అంత కలర్ రాదు. నేనైతే ఎప్పుడు పెరుగే వేస్తాను. మీరు కూడా అలా పెరుగు వేసి ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అయిపోయినవి తీసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.